ఈరోజు ప్రొద్దుటూరు పట్టణం నందు గాంధీ రోడ్లో Mahajana Rashtra Samithi కార్యాలయాన్ని, ప్రాంతీయ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడానికి మన పెద్దల సహాయ సహకారాలతో, వాళ్ళ ఆలోచన విధానాలతో కూడా మనము ముందుకు తీసుకొస్తున్నాం. నేటి కాల పరిస్థితులను బట్టి Mahajana Rashtra Samithi ఒక నాయకత్వమే కాకుండా అన్ని విధాల నాయకత్వాన్ని కలుపుకుంటూ ముందుకెళ్తేనే సమాజంలో ఒక బలమైన భవిష్యత్తు ఏర్పడుతుందన్న ఆలోచన విధానాలతో కూడా ఈ కార్యాలయాన్ని ఏర్పాటు కూడా చేయడం జరిగింది. మన Mahajana Rashtra Samithi 2019 నుంచి స్టార్ట్ చేసి, కమలాపురం నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేసి, అక్కడ కమలాపురంలో ఒక ముగ్గురిని సర్పంచ్ అభ్యర్థులుగా కూడా ఏర్పాటు చేసి, తద్వారా ప్రజల అభిప్రాయాలు, ప్రజల ఆలోచన విధానాలు, ప్రజలకు అండదండగా ఉండే విధానాలతో ఈ Mahajana Rashtra Samithi ముందుకు తీసుకొచ్చేదానికి ఒక బలమైన నాయకత్వాన్ని ఈ ప్రొద్దుటూరులో అన్ని ఈ సామాజిక వర్గాల, ఓసీ అయితేనేమి, బీసీ అయితేనేమి, ఎస్సీ అయితేనేమి, ఎస్టీ అయితేనేమి, మైనారిటీ, ముస్లిం ఎవరైనా కానీ అందరూ కలిసి ఉంటేనే అది ఒక బలమైన నాయకత్వం, ఒక బలమైన ప్రపంచం, ఒక బలమైన నినాదం, ఒక బలమైన ప్రాంతం అని ఏర్పడుతుందని కూడా ఆలోచనతోనే అందరినీ కలుపుకుంటూ ముందుకెళ్తున్నాం. కాబట్టి అందరూ సహాయ సహకారాలు కూడా మన Mahajana Rashtra Samithi ఆలోచన విధానాలతో ఉండాలని కూడా ఈ నేటి కాల పరిస్థితి విధానాలతో తెలియజేస్తున్నాం.